శ్రీ మహాలక్ష్మికి ప్రీతిపాత్రమైన మాసం, పూజలు నోములు వ్రతాలకు వేదికయ్యే మాసం శ్రావణ మాసం. పండుగలకు శుభారంభం పలుకుతూ తెలుగు లోగిళ్లలో కళాకాంతులు నింపుతుంది మాసం. కొత్త పెళ్లి కూతుళ్ళు వ్రతాలతో ఈ మాసం అంతా బిజీగా ఉంటారు. శ్రావణ మాసంలో చేపట్టే వ్రతాల్లో ముఖ్యమైన వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం, ఆ తర్వాత శ్రీ మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరీ దేవిని పూజించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యం కలుగుతుంది, నిత్య సుమంగళిగా వెలసిల్లుతారు. మంగళగౌరి వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి ద్రౌపది శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి, అన్నా, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పు అని అడిగితే మంగళగౌరీ దేవి వ్రతం అని చెప్పాడట. మంగళగౌరి మహాదేవత, ఆది పరాశక్తియే మంగళగౌరిగా అవతరించింది. త్రిపురాసుర సంహారం సమయంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు మంగళగౌరీ దేవిని పూజించి విజయం సాధించాడట. అంగారకుడు మంగళగౌరీ దేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతున్నాడు. ఆ మంగళగౌరీ దేవిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారని కృష్ణుడు వివరించాడట. ఇలా పురాణ కాలం నుంచి మంగళగౌరి వ్రతం అందరిచే ఆచరింపబడుతూ ఉన్న వ్రతం. గౌరీదేవి మాంగళ్యానికి అధిదేవత. అందుకే శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం కొత్తగా పెళ్లైన స్త్రీలు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలని మన పెద్దలు చెబుతారు. అందుకే ఇంటికి వచ్చే కొత్త పెళ్లి కూతుళ్ల చేత ఈ వ్రతాన్ని విధిగా చేయిస్తారు. వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు మంగళగౌరి వ్రతం ఆచరించాలి. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజించాలి. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టినింటిలోనూ, ఆ తరువాత నాలుగు సంవత్సరాలు అత్తవారింట్లోనూ ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలని పురాణాల్లో పేర్కొనబడిందని పెద్దలు చెబుతున్నారు. ఈ వ్రతం చేయడం వలన సకల భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళ భాగ్యం కూడా స్వంతమవుతుంది. తొలిసారిగా ఈ నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి ప్రక్కనే ఉండి వ్రతాన్ని చేయించాలి. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వడం శుభకరం. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్ల పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదులను పేరంటానికి పిలిచి వారికి వాయనాలు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం ఈ వాయనాలు ఇచ్చుకోవచ్చు. వ్రతంలో ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లోనూ విధిగా ఉపయోగించాలి. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ తరువాత గణేష నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. పూజకు గరికే, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. శ్రీ మంగళగౌరీదేవి వ్రత కథను చదివే సమయంలో పదహారు దీపాలను వెలిగించి కాటుకను తీసుకుని దాన్ని రక్షగా ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో సంవత్సరానికి ఐదు దీపాల వంతను పెంచుకుంటూ వ్రతం ముగిసే ఐదవ సంవత్సరం ఇరవై ఐదు దీపాలు వెలిగిస్తారు. ప్రాంతాన్ని బట్టి కొంచెం పద్ధతులు వేరుగా కనిపించినా వ్రత విధానం మాత్రం మారదు. ఈ వ్రతం అత్యంత నియమ నిష్ఠలతో చేయాల్సిన వ్రతం. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన వ్రతం.